నమస్తే, welcome to the View Point. తాత్కాలిక వీసాలపై అమెరికాలో పనిచేస్తూ శాశ్వత నివాసం కోసం ఎదురుచూస్తున్న విదేశీ ఉద్యోగులకు టెక్ దిగ్గజం గూగుల్ గుడ్ న్యూస్ చెప్పింది. వచ్చే ఏడాది తమ సంస్థలో పనిచేసే హెచ్ వన్ బి ఉద్యోగులకు గ్రీన్ కార్డు స్పాన్సర్షిప్ ప్రక్రియను వేగవంతం చేయనున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఇంటర్నల్ న్యూస్ లెటర్లో ఉద్యోగులకు దీనిపై సమాచారం ఇచ్చినట్లు ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి. అర్హత కలిగిన ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై ఆరులో పీఈఆర్ఎం దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేయనున్నట్లు గూగుల్ వెల్లడించినట్లు తెలుస్తుంది. పీఈఆర్ఎంకు అర్హత సాధించిన ఉద్యోగులకు వచ్చే ఏడాది తొలి త్రైమాసికంలో గూగుల్ ఇమిగ్రేషన్ చట్ట సంస్థల నుంచి పిలుపు అందుతుందని కంపెనీ తమ ఇంటర్నల్ మెమోలో పేర్కొన్నట్లు సదరు కథనాలు తెలిపాయి. అయితే ఈ ప్రణాళిక గురించి గూగుల్ బహిరంగ ప్రకటన ఏదీ చేయలేదు. కానీ ట్రంప్ కఠిన వలస విధానాలు, వీసా ఫీజులు, సోషల్ మీడియా వెట్టింగ్ నిబంధనల వేళ టెక్ దిగ్గజం నిర్ణయం అనేక మంది హెచ్ వన్ బి ఉద్యోగులకు ఊరట కలిగించేదే. ఏంటి ఈ పీఈఆర్ఎం ప్రక్రియ? అమెరికా ఉపాధి ఆధారిత గ్రీన్ కార్డుల జారీ ప్రక్రియలో programme electronic review management the కీలక పాత్ర. దీన్ని టెక్ కంపెనీలు ఎక్కువగా వినియోగిస్తాయి. తమ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు శాశ్వత నివాసం దక్కేలా సాయం చేస్తూ ఉంటాయి. పీఈఆర్ఎం ఆమోదం లభించిన తర్వాతే సదరు ఉద్యోగి తన గ్రీన్ కార్డు ప్రక్రియలో ముందుకెళ్లేందుకు అవకాశం లభిస్తుంది. అయితే ఇందుకు చాలా షరతులు ఉంటాయి. సంబంధిత విదేశీ ఉద్యోగిని నియమించుకోవడం వల్ల అమెరికా వర్కర్లపై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండదని కంపెనీలు నిరూపించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఆ ఉద్యోగానికి అర్హత కలిగిన అమెరికన్లు అందుబాటులో లేరని రుజువు చేయాలి. దీనివల్లే చాలా కంపెనీలు లే ఆఫ్లు లేదా నియామకాలు నెమ్మదించిన సమయంలో పీఈఆర్ఎం దరఖాస్తులకు సంబంధించి జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటాయి. లే ఆఫ్లు ఎక్కువగా ఉన్న సమయంలో విదేశీ ఉద్యోగులకు పీఈఆర్ఎం నిబంధనల ప్రకారం స్పాన్సర్షిప్ ఇవ్వడాన్ని సమర్థించుకోవడం కంపెనీలకు కష్టతరంగా మారుతుంది. రెండు వేల ఇరవై మూడు జనవరిలో గూగుల్ ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల మందికి పైగా ఉద్యోగులను తొలగించింది. ఆ సమయంలో పీఈఆర్ఎం దరఖాస్తు ప్రక్రియను నిలిపివేసింది. ఆ ఏడాది అమెజాన్, మెటా వంటి సంస్థలు కూడా ఇదే విధంగా వ్యవహరించాయి. గత ఏడాదిలో గూగుల్ చాలా స్వల్ప సంఖ్యలో పీఈఆర్ఎం దరఖాస్తులను ఫైల్ చేసింది. అయితే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ ప్రోగ్రాంను వేగవంతం చేయాలని గూగుల్ భావిస్తుంది. అర్హత ఎలా? అయితే గూగుల్లో పనిచేసే ప్రతి విదేశీ ఉద్యోగి ఈ పీఈఆర్ఎంకు అర్హత సాధించలేరు. ఇందుకు కంపెనీ కొన్ని షరతులు విధించింది. డిగ్రీతో పాటు పని అనుభవాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇక గూగుల్ ఆఫీసులకు వచ్చి పనిచేసే ఉద్యోగులకే ఈ ప్రోగ్రాం వర్తిస్తుంది. రిమోట్గా ఉండి పనిచేసే వారిని పీఈఆర్ఎం అర్హతకు పరిగణించాలంటే వారు ఖచ్చితంగా తమ నివాస ప్రదేశాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. సీనియారిటీ, పనితీరు కూడా ఇక్కడ కీలక పాత్ర పోషిస్తుందని గూగుల్ తమ మెమోలో పేర్కొన్నట్లు సమాచారం.